గ్రామీణ ప్రాంతాలకు విస్తరించిన విష సంస్కృతి పుట్టినరోజు వేడుకల్లో అశ్లీల నృత్యాలు. తూర్పుగోదావరి జిల్లా నల్లజర్ల మండలం గంటవారిగూడెంలో మంగళవారం రాత్రి రేవ్ పార్టీ కలకలం సృష్టించింది. పుట్టినరోజు సందర్భంగా గంటవారిగూడెంలో యువతులతో అశ్లీల నృత్యాలు చేస్తూ పైశాచిక ఆనందం పొందుతున్న కొంతమంది వ్యక్తులను పోలీసులు అరెస్ట్ చేశారు. స్థానికులు ఇచ్చిన సమాచారంతో కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ ఆదేశాల మేరకు దేవరపల్లి సిఐ నాయక్, నల్లజర్ల సిఐ బాలశౌరి ఆధ్వర్యంలో నల్లజర్ల పోలీస్ సిబ్బంది మంగళవారం రాత్రి దాడి చేసి 25 మంది పురుషులను, ముగ్గురు మహిళలను అరెస్ట్ చేసి నల్లజర్ల పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా బుధవారం జరిగిన మీడియా సమావేశంలో డీఎస్పీ దేవకుమార్ మాట్లాడుతూ, గంటావారిగూడెం గ్రామానికి చెందిన ఒక వ్యక్తి తోటలో ఫామ్ హౌస్ లో రేవ్ పార్టీ నిర్వహిస్తున్నట్లు వచ్చిన సమాచారం మేరకు వారిపై దాడి చేసి పురుషులు, మహిళలతో పాటు 7 కార్లు, 10,000 రూపాయల నగదు, 3 మద్యం బాటిల్స్, 20 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని డీఎస్పీ తెలిపారు. గత సంవత్సరంలో కూడా ఇదే గెస్ట్ హౌస్ లో ఇలాంటి సంఘటనలో ప్రస్తుతం అరెస్ట్ అయిన వారిలో కొందరు ఉన్నారని, వారందరిపై కేసులు నమోదు చేస్తున్నామని, తొందరలోనే గెస్ట్ హౌస్ కూడా సీజ్ చేస్తామని డీఎస్పీ దేవకుమార్ తెలిపారు. వెస్ట్రన్ మోజులో పడి యువత పెడదారి పట్టి ఇటువంటి సంఘటనలకు పాల్పడితే కఠినమైన చర్యలు తీసుకుంటామని తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ నరసింహ కిషోర్ కూడా ఒక ప్రకటనలో తెలిపారు.
గత రోజు రాత్రి అనగా 19/8/25 సుమారు 9:30 ఆ టైంలో 9 గంటలకి సిఐ గారికి, మన బాలశౌరి గారికి, నల్లజర్ల సిఐ గారికి ఇన్ఫర్మేషన్ వచ్చింది. ఈ గంటావారి గూడెంలో ఈ మన గున్నం సురేష్ వారి తోటలో రిసార్ట్ లాగా ఉంటుంది. దానిలో ఏదో పార్టీ జరుగుతుందని, దానిలో ఒక ముగ్గురు లేడీస్ కూడా తీసుకొచ్చారని చెప్పి ఇన్ఫర్మేషన్ మీద వారు సిబ్బంది కలిసి రైడ్ చేశారు. వీరు వెళ్ళే టైంకి అక్కడ మొత్తం 25 మంది వరకు మగవారు ఉన్నారు. అదేవిధంగా ముగ్గురు స్త్రీలు ఉన్నారు. ఆ ముగ్గురు కూడా బయట నుంచి తీసుకొచ్చారు, రాజమండ్రి అదేవిధంగా తాడేపల్లి నుంచి. వీళ్ళ ప్లాన్ ఏంటంటే ఆ రోజు యాక్చువల్గా మందు పార్టీ జరుగుతుంది. తర్వాత వీళ్ళు డాన్సులు కూడా వేయించాలని, అదేవిధంగా ఏదన్నా అవకాశం ఉంటే ప్రాస్టిట్యూషన్ కూడా చేయించాలని చెప్పిన తీసుకురావడం అయింది. దాని మీద సిఐ గారికి మధ్యవర్తుల సమక్షంలో వాళ్ళందరినీ స్వాధీనం తీసుకొని వారి యొక్క స్టేట్మెంట్స్ రికార్డ్ చేశారు మధ్యవర్తుల సమక్షంలో. అదేవిధంగా ఆ సందర్భంగా ఒక 6 కార్లు, వారికి సంబంధించిన సెల్ ఫోన్లు 21 సెల్ ఫోన్లు, అదేవిధంగా క్యాష్ ఒక మొత్తం మీద కలిపి 10,000, ఇవన్నీ కూడా స్వాధీనం చేసుకున్నారు. గతంలో కూడా దీనిలో నలుగురి మీద ఇదే విధమైన లాస్ట్ ఇయర్ ఇదే రోజుల్లో, అది 16 తారీఖు అనుకుంటా, గత సంవత్సరం 16, 17 తారీఖులో ఒక కేసు ఉంది. ఆ కేసులో ఐదుగురు ఉన్నారు ఇంపార్టెంట్. దానిలో ఐదుగురిలో ఇప్పుడు దొరికిన వాళ్ళు నలుగురు ఉన్నారు. వాళ్ళు విజ్జు దుర్గా వెంకట సుబ్బారావు గారు, గున్నం సురేష్ బాబు, అగస్తి నాగ వెంకట దుర్గా ప్రసాద్, తిరుపతి దుర్గా శ్రీనివాస్. ఈ నలుగురు గతంలో జరిగిన దానిలో కూడా ఉన్నారు. ఇప్పుడు అదేవిధంగా మళ్ళా వీళ్ళు ఇప్పుడు కూడా ఈ విధంగా ఆర్గనైజ్ చేశారు. దీనిలో మెయిన్ ఏంటంటే ఈ సైట్కు సంబంధించి గున్నం సురేష్ బాబు అతని ల్యాండ్ ఇది, దానిలో ఒక రిసార్ట్. దాన్ని ఈ వెజ్జు వెంకట సుబ్బారావు లీజుకు తీసుకొని నడుపుతున్నాడు. అతని మీద గతంలో కూడా ఈ సుబ్బారావు మీద మన చేబ్రోలు పోలీస్ స్టేషన్లో కేసులు ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా అక్కడ షీట్ కూడా ఉందని మాకు తెలిసింది. ఆ పర్టికులర్స్ తీసుకోవాలి. మిగతా వాళ్ళ మీద ఎవరెవరి మీద షీట్లు ఉన్నాయి, అక్కడ ఎవరెవరు ఇన్వాల్వ్మెంట్ ఉన్నారు, అక్కడ వీళ్ళ యాక్టివిటీస్ ఏంటి అనేది మనం వాచ్ ఒకసారి వెరిఫై చేస్తున్నాం. అదేవిధంగా గత సంవత్సరం జరిగిన తర్వాత ఆల్మోస్ట్ ఆల్ మనం రెగ్యులర్గా టచ్ చేయమని చెప్తున్నాం మేము. మళ్ళీ ఇల్లీగల్ యాక్టివిటీ జరిగే అవకాశం ఉంటుందని. దాదాపు మాకు ఎప్పుడు తగలలేదు. మళ్ళీ ఇప్పుడు 1 ఇయర్ తర్వాత ఇది రిపీట్ అయింది. మళ్ళీ ఇది రిపీట్ అవ్వకుండా మేము తగు చర్య తీసుకుంటాం. అదేవిధంగా కూడా ఇది కేసు కట్టాం, వాళ్ళని కోర్టుకు పంపుతాం.
సార్, గంజాయి, ఇతర రాష్ట్రాలకు సంబంధించిన మద్యం గుర్తించారు అక్కడ?
గంజాయి అట్లాంటి ఓన్లీ లిక్కర్ ఉంది.
తెలంగాణ.
ఏంటది?
తెలంగాణ, ఛత్తీస్గఢ్ ఇలాంటి మద్యం.
లేదు లేదు లేదు, అట్లాంటిది మన ఇక్కడ లోకల్లో మన గవర్నమెంట్ పెయిడ్ ఏదైతే ఉందో అదే లిక్కర్, బయట నుంచి ఏమి తీసుకొచ్చింది కాదు. మన దగ్గర దొరికేది అవన్నీ కూడా. అవి కూడా లిక్కర్ బాటిల్స్ 750 ml bottle ఉన్నాయి. నాలుగు బాటిల్, నాలుగు బాటిల్ ఉన్నాయి. అప్పటికి కొంత మద్యం సేవిస్తున్నారు. అంతా కూడా duty paid, non duty paid కాదు. అదేవిధంగా ఎక్కడి నుంచో స్మగ్లింగ్ చేసి తెచ్చింది కూడా కాదు. ఆ గంజాయి కానీ అట్లాంటిది కూడా ఏం లేదు. మన వేరే మత్తు పదార్థాలు కూడా ఓన్లీ లిక్కర్ ఒకటే ఉంది.
ఓకే.